లోపలంతా ఇంక్యుబేషన్ పీరియడ్ అనమాట ఈ డ్రగ్ లాంటిది అంటే సిమ్టమ్స్ ఫాలో ఎకాంపేట్ రొమాటిక్ అండ్ ఆపరైట్ సింటమ్స్ నడు నొప్పి కీలక నొప్పులు పట్టేస్తుంటాయి అండ్ హిస్టరీ ఆఫ్ గనవరిగా మర్చిపోకూడదు సూజా ఇవన్నీ కూడా హైడ్రోసెల్ కి సంబంధించిన రోడ్ కుడిపక్క గనువరిగా వచ్చి తగ్గిన తర్వాత పదిహేడుకైన సరే కుడిపక్క హైడ్రోసెల్ కుడిపక్కన చేస్తుంది కుడిపక్క బిళ్ళ కడుతుంది గద్దల్లో వీటిలో ఏదైనా సరే లేదా వాడి కొడుకు చిన్నతనంలోనే రెండవ నెల మూడో నెలలో హైడ్రోసెల్ వస్తుంది కుడిపక్క ఉగుతుంది వేస్తే మెడికల్ క్యూర్ మూడు సంవత్సరాల కిందట ఆగస్టులో విజయవాడలో హోమియో క్లాసెస్ సెషన్స్ జరుగుతుండగా ఒక పిల్లడిని ఎత్తుకొచ్చారు మూడో నెల పాపం రైట్ సైడ్ విపరీతమైనటువంటి హైదరాబాద్ మూడు నెలల నుంచి డాక్టర్ సెమినార్ ఆపరేషన్ చేయాలి చేయవచ్చు అంటే ఈ పొరపాటుతో పూర్వజన్మల విరోధం ఉన్నవాడు ఇప్పుడు డాక్టర్లు పుడితే ఆపరేషన్ చేయాల్సింది అంటే రెండు పార్టీలు పట్టుకొస్తే అయినా చూద్దాం ఛాన్స్ వీళ్ళ నాన్నగారు ఏం చేస్తూ ఉంటారు అని అడిగాం అంటే మనకు కొంచెం తెలియదు కదా క్వాలిఫైడ్ అవడం కాదు అంటే ఆంజనేయ చేస్తూ ఉంటారు దానికే ఉంది మనం చేదాన్ని అయిన తర్వాత పాప వీటి చేత ఆంజనేయ చేయొచ్చు ఉగ్రీవం చేయొచ్చు ఏదైనా చేయొచ్చు ది గ్రేటర్ ది ది గ్రేటర్ ది టెయింగ్స్ అదే సాగుతా ఇది ఎంత ఎక్కువ కావాల్సి భగవంతులు అంత తొందరగా రక్షిస్తాడు సరే సాధారణ మనం తంతులు గారిని చూసాం చూస్తే ఈ తాలూకు లక్షణాలు సంపూర్ణంగా ఉన్నాయి అంటే పూర్వాశ్రమంలో చాలా కథలు ఉన్నాయి సరే పూర్వీకి రోడ్ అటెండెంట్ టూ హండ్రెడ్ వచ్చాం టూ మంత్స్ అక్కడ ఉంటున్నాం ఇట్లా క్లాసులు పెడుతున్నాం సరే వారం విన తర్వాత మనం అంటే రేర్ కేసెస్ అన్ని ఇటు తగ్గం అనుకోండి తగ్గి గా తగ్గింది ఆ కుర్రవాడిని ముసలమ్మ ఎత్తుకొచ్చింది నాయన నాయన మళ్ళీ మంది ఎట్లా ఉందమ్మా అంటే ఎట్లా అవి తిరిగి ఎట్లా ఉంది ఇంట్లో ఎవరు ఈ వారం రోజులు ఎంక్వైరీ చేయలేదు అలా మంది ఊరుకున్నారు మళ్ళీ వారం అయితే తీసుకొచ్చారు కుర్రాడు వెళ్ళాడు వయసుని ఎలా ఉంది అడుగు వాళ్ళు వెళ్ళి ఎందుకు ఏడుకోబెట్టింది కుర్రాని చిన్నపురం వాళ్ళు అడగట్లేదు ఎక్కడో వాళ్ళు కనిపిస్తుంటే వాడు విచారో ఒక సందర్శన ఏది అంటే ఏది పోయి కంప్లీట్లీ టోటలీ క్యూర్ అప్పుడు చెప్పాను వీడి నాయన గారికి మందిని ఇచ్చినట్లయితే ఇంకా పుట్టపోయేటువంటి వాళ్ళు శుభ్రంగా ఇలాంటి ఇలాంటివన్నీ ఇవి డ్రగ్స్ లే మెడోరినమ్ ఇది అసలు లైసెన్స్ డ్రగ్ లైసెన్స్ తయారు గనోరియల్ గనూరు వేల పదిహేను పర్సెంటేజ్ తీసేయక్ అండ్ ఆప్స్టినేట్ డిసీజ్ వి టు ది జనటర్స్ ఆర్ గ్లాండ్స్ ఆర్ ఎనీ సైకోటిక్ డిజాస్టర్ అంటే ఆప్స్టినేట్ నేచర్ ఉండాలి వాటికి కిత్రీయ వీడికి కానీ ఫాదర్ భాదరికానీ ఉండాలి ఏం వస్తలేదు తర్వాత పగలు ఎండభారీ కండా ఉండేటువంటి బాధ లక్షణం ఉండాలి ముఖ్యంగా ఈ మూడు క్వాలిఫికేషన్స్ కనుక ఉంటే క్వాలిఫైడ్ రిసీవ్ మెడారి ఇది కంపేర్ టు లైకోపోడియం డైరెక్ట్ గా హైడ్రోసైల్ అని చెప్పడానికి వీలేదు అందుతో పాటు అటు ఇది ముందు ముఖ్యంగా అవకాశం రావాల్సి ఉంటారు టైప్ ఆఫ్ ఫ్యామిలీస్ లో ఇప్పుడు చెప్పుకున్నా సైకోటిక్ ఒక్క గ్రూప్ ఒక్కొక్కటిగా చెప్పుకుంటే బాగా తెలియదు అంటే కొన్ని ఫ్యామిలీస్ లో సిలెటిక్ టైప్ ఆఫ్ కంప్లైంట్స్ ఉంటాయి హైడ్రోసెల్ ఉన్నా హెడ్రియా ఉన్నా ఏదైనా దాని నేచర్ ఎలా ఉంటుంది కొన్ని ఫ్యామిలీస్ లో సైకోటిక్ టైప్ లో ఉంటాయి ఈ డబ్బులు అవే డబ్బులు అవే పేర్లతో వచ్చింది కాదు ఏంటంటే ఏలోపతి వాడు దానికి హైడ్రోసెలిన్ అంటాడు దీనికి హైడ్రోసెలిన్ దానికి హైడ్రోసెలి అన్నిటికీ పది మందికి వారం రోజులు దాటి వస్తే అందరికీ టైఫాయిడ్ అని అంటాడు అలాగే అలాగే సోరిక్ కంప్లైంట్స్ లో ఉన్నటువంటి వాళ్ళకి కూడా హైడ్రోసెల్ఫిఫీ ఇవన్నీ ఉంటాయి దాంతో గ్రూప్ ఆఫ్ డ్రగ్స్ వేరే మనం లేదు ముఖ్యంగా సైకోటిక్ గ్రూప్ ఆఫ్ కంప్లైంట్స్ లో పేషెంట్స్ చూస్తే ఈ వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు ఇంకొక ఆశ్చర్యకరమైనటువంటి డబ్బు ఏలోపతి వాడు దాసోహం అన్నటువంటిది ఇంత మందు లేదు దాన్ని ఏమంటారు సోరియాసిస్ అనేటువంటి వ్యాక్సిన్ దాని పేరు చెప్పు ఏలోపతి వాడు నైర్గరం ఉంటారు ఏం చేయాలి చదివే వచ్చిన వాడికి ఊరుకుంటా భరించుకుంటాను కనపడుతాను దీంతో వన్ దీంతో వండర్స్ మెరికిల్స్ చేసినటువంటి డ్రెస్ లో పరిస్థితుల ఒకటి కెంటు చాలా అద్భుతంగా రాస్తాడు కెంటు మెటీరియల్ మెడికల్ మీరు చదువుకుంటాం మొదలెట్టాక స్పెషల్ గా ఆ పెరగ్రా సఫరింగ్ ఉండదు అదే సంతోషించిన టీకాకు ఏదన్నా సఫరీంగ్ ఉంటే మందిస్తాం కానీ వాడి ఈ లక్షణం ఎక్కడ ఉంటుందంటే చర్మం మీద ప్యాచి వస్తుంది తర్వాత ఇట్లాగా ప్యాచెస్ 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 కి వస్తుంది వచ్చిన ప్యాచీ పైన అంతవరకు చర్మం ఎండిపోతుంది అంటే డెడేన్ అయిపోతుంది కార్క్ సెల్స్ అయిపోతాయి అయిపోయి ప్రతి ప్యాక్చి కొన్నాళ్ళయ్యేటప్పటికీ గుడ్డ మీద బియ్య పొడియాలు పెట్టి ఎండిపోయిన తర్వాత ఏ రకంగా అయితే వస్తుందో అలా పగిలి ఇట్లా బీటలు తీసి పక్కలు వస్తాయి విపరీతమైనటువంటి డ్రైనెస్ ఆ చర్మానికి బాధ కంపరం ఒక గొప్ప పపం వాళ్ళకి ఎక్కువ ఉన్నప్పుడు నిద్రపట్టదు అన్న సైన్స్ ఏం చేస్తారు గడగలగడ ఉంటుంది డ్రైనెస్ అలాగే చిన్న కత్తెర పెట్టుకుని ఆ ముక్క తీసి కత్తెర పూట కూర్చొని తీసి ఉంటారు జగత్ విక్ష్యాతులు అయినటువంటి పెద్ద పెద్ద డాక్టర్లు సహితం గుంటూరులో ఒక పెద్ద డాక్టర్ ఉన్నారు మినిమం నెలకి డెబ్బై ఐదు వేలు నెట్ ప్రాఫిట్ వస్తున్న ఖర్చులన్నీ నర్సింగ్ హోమ్ అన్ని అన్ని పోలం ఇక్కడ వరకు డ్రెస్ వేసుకుని ఉంటాడు అంటే ఇక్కడి నుంచి అంతా కూడా ఉళ్ళంతసూలు రాత్రి రాత్రిపూట పేషెంట్స్ అందరూ అయిపోయిన తర్వాత వెళ్ళి ఒంటి గంట ఒంటి గంట ఒంటికి తగ్గు రాసుకుని అవన్నీ మళ్ళీ తీసేసి వేసుకుని మాట్లాడుతుంది మోనాడి సాయన్ లేదు ఇది సో చేస్తుంది అండి ముఖ్యంగా తలలో ఎక్కువ ఇలా తీస్తే పొట్టిలా వచ్చేస్తుంది క్రమంగా మొహం మీదకి కూడా వచ్చేస్తుంది ప్యాకేజ్ ఆ వచ్చిన ప్యాకేస్ ఐదారు నెలలో ఏడెనిమిది నెలలో ఉంటాయి తగ్గుతూ తగ్గుతూ ఇస్తుంది ఆ పైన పడిపోతాయి డిజపేర్ అయిపోతాయి ఒక ఆరు నెలలో ఏడాదో ఎండం ఉండదు ఆ అంతకు ముందు మంది ఇచ్చిన డాక్టర్ నాడే మన దెబ్బ ఏమనుకున్నావు అని చూడమంటాడు ఎందుకంటే పోయినాయి కదా మళ్ళీ ఎండార్థం అయ్యేటోడు మళ్ళీ మారు మళ్ళీ వచ్చేస్తాయి ఈ రావటం మళ్ళీ పెరగటం ఎడార్థం ఆ పెరిగినవి మళ్ళీ ఒంటివి బాధ పెట్టి మళ్ళీ తగ్గడం ఎడనార్థం మళ్ళీ తగ్గిన తర్వాత ఇంటర్వల్ ఎండార్థం ఎట్రో లేం అర్థం తెలియక ప్రచారం అవ్వడం ఎట్రో ముందు మంది ఇచ్చినవాడు మన దెబ్బ చూసేవాళ్ళు ఉంటాడు జాగ్రత్తగా ఉంటాడు ఇది సరిపోతే అది మళ్ళీ దాని దెబ్బ చూస్తే ఇంక మళ్ళీ ఎవరు అన్నాడు అట్లా ఏదో పొత్తు పెట్టేట పెట్టేందుకే పదమూడు మాసాల్లో కొడుకు కొడుకుంటే దంపతులకు ఒత్తుకుడు బ్రహ్మాండ మిగతా వాళ్ళకి పెట్టాడు పెడితే కొట్టలేదు ఏమిటి జరిగిందంటే ఘాటు ప్రాక్టికల్ జోక్స్ చేస్తూ ఉంటారు టోకాట పోలీస్ పీపుల్ మీద ఏం చేస్తారంటే వాళ్ళ పిల్లలు పుట్టబోయే ముందు పదమూడు నెలల ముందు వీళ్ళ దగ్గరికి వస్తారు అసలు విషయం వీడు తాయెత్తి ఇచ్చిన టంగలు పెట్టినా విభూతి పెట్టినా బొట్టు పెట్టినా గ్రాహులు పెట్టినా శంక చక్రాలు వేసినా ఏమైసినా పదమూడు మాసాల్లో టంగతావాళ్ళకే ఎందుకు వీడిని పూల్ చేయడానికి గాడు చేసే జోక్స్ తప్పి అంటే మనకు అహంకారం ఎంత ఉందో దాని తలసరి మందహం చూడటానికి నేచర్ చేస్తుంది ఈ బండ్లు సోరియాసిస్ లో అంత టెస్ట్ చేసి వదిలిపెడుతుంది రండి హోమియోపతిలో అయినా అంటే అనేటువంటివి చెప్పు చేయగలిగిన కేసెస్ కావాలి అంటే మన లిమిటేషన్స్ మనకి తెలిసి గుర్తుండి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ట్రీట్ చేస్తే కనీసం ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ కేసులు తీరవుతున్నాయి సోరియాపెతికి హోమియోపతిలో గ్యారంటీ అన్నాడంటే ఒకటి గ్యారెంటీ ఏంటి అసలు మనిషి భేదా ప్రభుత్వం గ్యారంటీ ఏంటి ఎవడెంత గ్యారంటీ వీటిగా గనోరియల్ కాజేషన్ కానీ లేకపోతే సైకలాజికల్ గనోరియా ఉండి సైకలాజికల్ కాజెషన్ మీద ఎక్కువ వస్తాయి సడన్ గా సైకలాజికల్ స్ట్రోక్ వచ్చిందనుకో గనోరియల్ పేరెంటేజ్ ఉండి తక్షణం వచ్చేస్తాయి అదే అది పెద్ద కాజెషన్ ఈ బొల్లు ఒకటి ఈ సోరియాసిస్ ఒకటి గనోరియల్ పేరెంటేజ్ కానీ గ్రాండ్ ఫాదర్స్ గానీ వీడి హెరిటేజ్ కానీ వీడి ముందు కానీ ఉండి తర్వాత అలాగా ఏదో పెద్ద సైకలాజికల్ గా షాక్ తగిలితే ఓ ఏడాది అండ్ అర్థంలో వచ్చేస్తాయి మెయిన్ కాజెస్ నది ఈ సోరియా శక్తి ఇది పాల్సిటీలా వేయవలసినటువంటి వాటిలో ముఖ్యంగా చూసుకోవాలి హెల్త్ మా వండర్ క్యూర్ అందుకని ఇందాక మనం చెప్పుకున్నటువంటి కీనో గుర్తుంచుకోవాలి మనిషిని చూస్తే బాల్స్ ఎలా తెలుస్తుంది తర్వాత హైడ్రోసెల్ లాగే అదే కాదేశం అదే లక్షణాలు అదే పద్ధతిగా ఉన్నటువంటి పాదాలు గుర్తు వస్తాయి ఓ కాలో రెండు కాళ్ళు మళ్ళీ మళ్ళీ వస్తాయి కొన్నాళ్ళు అయిన తర్వాత సాయంత్రం వేడికి ఎక్కువ తెల్లారిడికి తగ్గుతుంది ఏం చేస్తారు నడిచి అలసట అయ్యేటప్పటికి సాయంత్రానికి ఎక్కువ అవుతాయి రాత్రి రెస్ట్ తీసుకుంటారు కదా మొత్తం అడ్డం హారదంట్లుగా పడేస్తా కాళ్ళు అలాగే కలుగుతారు ఇంకోనాడు అయిన తర్వాత ఒక కాలం అలాగే పడిపోతుంది వచ్చి దానికి నైట్ ప్లేట్ తీసి డే ప్లేట్ తీసి నానా గంగం తీసి ఎకరదం అవి బ్రహ్మాండ శుభేస్తారు మందులు వెళ్ళి ఇంతైతే స్వెల్లింగ్స్ మజిల్స్ లూజ్ అయినాయి స్లాక్ అయినాయి వ్యాక్స్కుల స్లాక్ అయిన బ్లడ్ వెల్స్ స్లాక్ అయినాయి అవి మళ్ళీ మూడుకోలేదు అని తీసుకో అంటే ఫైల్ ఏరియా అనే లెక్క అనమాట ఏరో మరి ఇంకేం లేదు ఒరే వాచ్ ఉందిరా అని చెప్పినా దాని వాచిందంటూ కోర్స్ అంతా మొత్తం అంటే పదమూడు రోజులు చేసేటువంటిది చేసేయాల్సిందే అప్పుడు తర్వాత కావాలంటే నువ్వు ఇంకేమైనా ట్రీట్మెంట్ చేసుకు తగ్గపోతే ఈ మధ్యలో ఎక్కడ కూడా ఆపరు ఆ మందులు హారిగులుగా పనిచేస్తాయి అవన్నీ కూడా కార్సి ధోన్స్ స్టెరాయిడ్స్ ఉంటాయి అవన్నీ దీంట్లో పల్సటిల్లలో ఆ వాపులకి పల్సటిల్లా ఒకటి ఏపిస్ ఒకటి ఆ రకమైన వాపులు పల్సటిల్లా ఏపిస్ ఎపోసయానం చైనా పాస్పరస్ హైడ్రస్ట్ నేట్రమ్ న్యూర్ ఎపోసయానం చైనా ఫాస్పరస్ హైడ్రస్ నేట్రమ్ అంటే మోస్ట్ ప్రాబబుల్ గ్రూప్ ఆఫ్ డ్రగ్స్ కాకినాడలో లాస్ట్ ఇయర్ టూ మంత్స్ క్లాస్ పెట్టాం డితే అక్కడ బాగుంట ఆవిడ పాపం పిల్లలు అక్కడే మందుకొస్తూ ఉంటారు సంతోషం అని చెప్పి అలాగే ఉంటుంది సంతోషం ఏదే చదువు ఉండేది వాటి మందుకున్నాం అట్లా చెబుతూ ఉండగా వచ్చి కూర్చుని లేచు లేచి కూర్చుని చూడటం కాదు కాలుఓ కనిపించింది ఏమో మూడు వారాలు అయింది మందు కూతుకుంటున్నావు కాలు వాముందని చెప్పలేదంటే అది తగ్గుతుందా సస్తుందా డిజెక్టెడ్ ఏమిటంటే ఇప్పుడు ఎనిమిది ఏళ్ల నుంచి ఆ డాక్టర్ల మొహం పోయినంత డబ్బు పోస తగ్గుతుంది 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 అంటారు నువ్వు కూడా అలా చెప్పండి సరే కాళ్ళు వచ్చాక అంటే అప్పుడు ఆవిడన్నది నాకు గుండె నొప్పి ఒళ్ళు నొప్పి దానికి మంది ఈ సారి ఈ కాళ్ళు ఈ వాళ్ళ నువ్వు కొబ్బులు చెప్పవచ్చు ప్రచారం అనుకున్నాం ది సోకాల్ అన్ ఎడ్యుకేటెడ్ దే ఆర్ నాట్ అన్ బట్ దే ఆర్ ఇల్లిటరేట్ అండ్ ఎడ్యుకేటెడ్ జాగ్రత్తగా ఉండాలి మనం ఊరు దగ్గర పెట్టుకుని ఈ సోకాల్ ఎడ్యుకేటెడ్ వీ ఆర్ లిటరేట్స్ అండ్ నాట్ ఎడ్యుకేట్స్ ఆఫ్ అండ్ అంటే బిహేవియర్ వాళ్ళకి తెలిసినట్టు స్ట్రీట్ అండ్ సింపుల్ గా మనకి తెలియదు మన ఎడ్యుకేషన్ కాదు లిటరసీ వాళ్ళ దగ్గర లిటరసీ లేదు కానీ ఎడ్యుకేషన్ ఉంది బిహేవియర్ సరే అట్లా ఉంటే నుంచి మూడు వారాల నుంచి ఆవిడ చెప్పిన సింటమ్స్ ఇంకా కొన్ని ఊహించిన సింటమ్స్ మీద అందిస్తున్నా ఇది చూసిన తర్వాత ఇంకా కొన్ని క్వశ్చన్స్ వేసి కల్సెకల్ సిక్స్ ఇచ్చారు నెక్స్ట్ టైం వచ్చింది ఆవిడకి పది సంవత్సరాల నుంచి అది ఉంది ఎనిమిది సంవత్సరాల నుంచి మందు పుచ్చుకుంటుంది కల్సెకల్ ఆ సిక్స్ సింగిల్ డోస్ తో కాలు షెల్ గోమ్మలే తయారై అంటే సరిపోతే అంతే సరిపోదు మన గొప్ప కాదు ఆవిడ మళ్ళీ నెక్స్ట్ వీక్ వచ్చింది నిన్న ఎత్తుకుమంది ఇవ్వండి కాలికి వాడికి పోనాడు ఇన్స్ అేట్ ప్రెషర్ వాళ్ళు అలాగా రియాక్ట్ చేస్తూ ఉంటే వింటూ ఉంటే అంతకంటే ప్రెషరే వెళ్ళలేదు బిల్లు వసూలు చేసుకుంటూ ఉంటుంది ప్రెషర్ నిన్ను కాలికి ఆవిడ బాధ ఇవ్వనాడే ఇక్కడ నింపి బలు పదిస్తావు బ నెక్స్ట్ వీక్ ఆవిడ హస్బెండ్ పొరిగి వచ్చారు ఏమిటి మా ఆవిడికి కాలువాపు తగ్గించారంటే ఎలా ఉంటా చూద్దామని వచ్చారు ఎవరీ ఎఫెక్షనేట్ కపుల్ వాళ్ళ పిల్లలంటే వాళ్ళకి ప్రాణం ఆ పిల్లలు ఎవరేమో నువ్వు భయం వడికి చేస్తే పట్ట కొంచెం ముందుకు వస్తుంది కదా పెట్టేస్తారు లివర్ అంత ఎఫెక్ట్ లేదు వాళ్ళకి వాళ్ళ పట్ల ఎలా పనిచేస్తుందో తెలియదు అది ఒకటే రోజు మళ్ళీ తర్వాత నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు చూశాను ఇంకే కాలు కాలేదంటే పోయిందిగా ఒకటి దెబ్బ కొట్టేవా అని అంటే అంత డిజెక్ట్ అయిపోయింది కాల్ ట్రీట్మెంట్ అంటే సంతాన అన్నట్టుగా మాట్లాడింది ఎవడన్నా కాల్ ట్రీట్మెంట్ అన్నాడు అంటే కొడతాన ఇవి పల్సడిలా తాలూకు ఫస్ట్ కాలం సింటమ్స్ ఐదు నిమిషాలు అయిన తర్వాత అడ్వాన్స్ క్లాస్ స్టార్ట్ చేస్తాం ది మెటీరియా ది మెంటల్ సింటమ్స్ పల్సటిలా ఇది క్లియర్ ది అదర్

టచ్ నేచర్ ప్రతి చిన్న విషయమునకు బాధపడుతున్నట్టు స్వభావం బాధపడాల్సిన అవసరం లేని వాటికి కూడా తర్వాత మనస్సు అన్డిసైడ్ అన్డిసైడెడ్ నేచర్ సఫర్ ఫ్రమ్ ఎన్ డెసిషన్ తర్వాత కెన్ బీ ఈజిలీ ఇన్స్ప్లెయిన్ సులభముగా వీరిని నమ్మించవచ్చును వీరి చేత ఏ పని అయినా చేయొచ్చు మీకు ఇచ్చిన మెటీరియల్ ఇవి ఉంటాయి స్పెంట్రల్ గా నేను చెప్పే కంపారిజన్ సవి మాత్రం దాచుకోండి మిగిలిన మీరు ఎలైర్గా ఎక్స్ప్లెనేషన్ చేయండి ఇది మొదటి వీళ్ళలో ఖచ్చి నేచర్ అన్నటువంటిది చాలా ఇంపార్టెంట్ పరిస్థితి జిల్లా మార్కెట్ గా మనం పరిస్థితి జిల్లా కిందే ఎక్కువ తీసుకోవాలి వీరికి దగ్గరగా వచ్చేటువంటి క్యామమిళ వీళ్ళిద్దరు కూడా వెరీ డేంజరస్లీ కచ్చి నలుగురులో కూర్చుంటే మీరు మొహమ్మట్ పడి చూడకుండా మాట్లాడితే మా ఎవరు చూడలేదు నిర్లక్ష్యం అంశం ఇంట్లోకి వెళ్ళి చేస్తారు వాడు వంక చూసి మాట్లాడితే మా చూస్తున్నారు అని లోపలికి వెళ్ళి చేస్తారు ఇది వాడు గొప్ప టచ్ లేచే రెండింటికి ఉంది క్యామమిళ ఉంది లాగా అంత్యాను రెండు ఇంకా రెండింటికి కూడా నర్వస్నెస్ ఉంది ఇద్దరు నర్వస్ గా ఉంటారు ఏడుస్తారు ఈజీగా ఈజీలీ వీపింగ్ ఈజీలీ గోయింగ్ ఇన్ టు ఇమోషన్ అండ్ డిస్టర్బెన్స్ ఇద్దరికీ ఉన్నాయి తర్వాత తేడా ఏమిటి స్పైట్ యాంగర్ గీనో పల్సటిలకి ఏడిస్తే గదిలోకి వెళ్ళిపోయి తలుపు వేసుకుని అలా కడుదూసుకుని కడుమూసుకుని పడుకుంటారు క్యా మిల్లవాళ్ళు ఏడిస్తే మీరు ఎదుర్కొంటే పది మంది మంచికి వచ్చి డయాస్ మీద ఏడుస్తారు జుట్టుపీకేసుకుంటారు మీరు ఎదుర్కొంటా తలకై గోడ కేసు కొట్టుకుంటారు అంటే మీరు వెళ్ళి ఆపితే ఆపినట్టు లేకపోతే కూనికేసి కేసు మీద మదరు కేసు వస్తుంది అది క్యావాల్లవాడు ఎక్స్ప్రెషన్ తేడా ఏ క్యామెల్ ఆఫ్ వైఫ్ కెనాట్ బి ఇమాజిన్ యూ కెనాట్ ఇమాజిన్ ది పోయినరి హస్బెండ్ సినిమా సాయంత్రం ఆరింటికి వస్తాను నాడు ఇంటికి ఆఫీస్ నుంచి ఆఫీస్ లో ఐదు నిమిషాలు ఆలస్యం అయింది ఆరు బాగు పెట్టాడు వచ్చేటప్పటికి ఈ లోపల అలా ఇంట్లో అన్ని పడిపేసా మీరు వచ్చేటప్పటికి ఇలాగా గోల్డ్ పెట్టి గీసేసుకుంటుంది లేదా తలకాయ గొడకేసి పెట్టేసి మీరు రాగానే టక్ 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 కొట్టుకుంటుంది ఇక్కడ చేసి పేరు మీరు వెళ్ళి అక్కడ చేయి అడ్డం పెట్టాల్సింది తప్ప సరే నేను రోగాయ కుదరని ఆయన ఊరుకుంటాను వీళ్ళు వీడు రోగం కుదురుతుంది ఎందుకంటే కలక షీ ప్రిఫర్స్ టు బ్రేక్ ది హెడ్ ఆన్ ది వాల్ దాన్ నాట్ టు హ్యావ్ కన్సోల్డ్ అది క్షమేళ ఇద్దరు ఎడుస్తారు కానీ ఇద్దరు ఏడుకున్నాం అది ఎనాలుగా వస్తాయి కానీ హోమాలుగా కాదు అంటే మూడోగా ఒక ఒక ఇది కాదు బయటకు వచ్చేటప్పటికి ఎక్స్ప్రెషన్ అలా ఉంటుంది అంటే కాగిత పూలు నిజం పూలు లాగా ఆరిజన్ ఒకటి కాదు రెండుకి మూడోది కాదు ఇది మొట్టమొదటి లక్షణం పల్స గిలావ గిలా ఈ రెండు కుర్తుంది ఏడ్చేటువంటి వాళ్ళలో వీళ్ళిద్దరికి ఫస్ట్ మార్క్ బ్రాకెట్ చేయబడదు అవుతుంది ఎప్పుడైనా సరే ఎడుపు వాళ్ళ కాన్స్టిక్యూషన్ పెడితే కాన్స్టిక్యూషన్ వీళ్ళిద్దరికి మీసాల బ్రాకెట్ పడుతుంది కానీ ఎవరు గెలవరు కానీ వీళ్ళు ఏడుకోరు వాళ్ళు ఏడుపురు ఎవరు మీకు వెంటనే తెలిసిపోతుంది ఆపరేషన్ అంటే క్షేమిలా ఆపరేషన్ కానీ పిల్లలు కూడా చిన్నపిల్లలు ఏడుతూ ఉంటే పల్సిలా పేషెంట్ ఏడుస్తే దాకా ఎడుగుపేస్తుంటాడు క్షేమ పిల్లవాడు అంటే నేను ఏడుస్తున్నా అని చెప్పి డిక్ చేస్తాడు పాలసేషంట్ ఒక గంట గంట సేపటి వరకు మీరు ఆ ఎటు దొడ్లకి బస్సుకి వెళ్లి చూస్తే ఆ గోడ దగ్గర నుంచి ఉంటుంది మీకు అప్పటివరకు ఏడుస్తున్నట్టు తెలియదు సార్ యుస్ట్రీ పాలస పేషెంట్ బట్ యూరీ క్యా పేషెంట్ ఇటు యూ టూ మీరు ఇది తేడా గుర్తుపెట్టుకోవాలి చూడగానే మీకు ఈ పేపర్ అయినా క్వశ్చన్స్ చెప్పాను కదా మెమరైజ్ చేయడానికి ట్రైడ్ చేసుకోండి ఫెమిలైజ్ చేసుకుంటాను ట్రైడ్ చేయండి మెమరైజ్ అవ్వచ్చు ఎన్ని అవ ఉండవు ఫెములరైజ్ వాడి ఇలా ఈ ఎనర్జీ ఎనర్జీస్తారు పల్కర్ వాడు కడుతుంటూ లోపలికి కనిపిస్తారు అప్పుడు మళ్ళీ వాళ్ళు ఎక్కడ పెడుతున్నప్పుడు మీరు పల్సటిల్లా మన దగ్గరికి వెళ్తుంది గుర్తుపడితే ఓహో అంటే ఓహో అంటే మందు తనగా వేస్తారు ఎంత సరిగ్గా మనకి అదే విధానం సార్ సరిగ్గా చేసుకోండి నెక్స్ట్ రెండవది పల్సటిల్లాలో ఇది పెద్దకి నోటి ఉండదు బీపీ ఒకటే గుట్ రేటు రిపోర్టింగ్ బయట ఇంపార్టీ పర్స్ ఈజీలీ మిస్అండర్స్టాండ్ సామాన్యంగా అండర్స్టాండింగ్ అనేది పర్స్ కేసు అడ్వాన్స్ అవుతున్న కొద్ది తక్కువ మిస్అండర్స్టాండింగ్ ఎక్కువ ప్రతి విషయమునందునూ అపార్థము తీసుకుంటారా అని మీరు అడిగినా సరే ఊరికే మామూలుగా పువ్వులు కొని తిరుగుపొరుగా ఆడవాళ్ళు ఉంటారు అందులో పల్సర్ల వాళ్ళు దొరికిపోతారు మొట్టమొదటిగా పిచ్చి గబాబా అందరికీ పువ్వులు కొని వేస్తుంది ఆస్తికార్ట్ సరే నెక్స్ట్ నక్ నుంచి చూస్తూ ఉంటుంది పువ్వుల నష్టాలు అయితే పల్పర్ వాళ్ళకి పువ్వులైన గడ్డి అయిన సమలోక్షా శ్వాంఛిన పాలసీ గురించి తీసి ఇచ్చారనుకోండి ఆ తీసి తీసిచ్చినటువంటి కొంచెం ఎక్కువగా అనుకుంటే ఎక్కువ తీసుకోమనిపించింది మనకి ఎంత పేరాశ అనుకుందే అండ్ మైండ్లో ఐడియా వచ్చి తీసుకొస్తా చూస్తున్నా వస్తుంది కొంచెం తక్కువ ఇచ్చారు చూస్తే ఆవిడ ఎక్కువ తీసుకుని మనం తక్కువ ఇచ్చింది మనకు కొనలేదు కాబట్టే కదా తీసుకోరు మీరు ఏం చేసినా మిస్అండర్స్టాండింగ్ అండర్స్టాండింగ్ అండర్స్టాండింగ్ కూడా అంటే ఆ డ్రగ్స్ అంటే ఒక ముదురు దొరకతే అసలు పర్సెంటేజ్ ఆఫ్ ఐటమ్స్ అండర్స్టూడ్ బికమ్ లెస్ అండ్ లెస్ అండ్ పర్సెంటేజ్ ఆఫ్ ఐటమ్స్ బికమ్ క్లియర్ హస్బెండ్ వైఫ్ వచ్చా చాలా దుర్భరమైనటువంటి పరిస్థితిగా ఉంటుంది ప్రధాన పూలు కొరకు అంటే పూలు కొరుకు నాకేం సంతోషమా ఆ మాత్రం మధ్యాహ్నం వెళ్ళేప్పుడు చెప్పకూడదా ఏం చెప్పాలి కనుకుందా మీరు కొరుకు వస్తా అని చెప్పాలి అది పోనీ గమనించి ఇలా నడుచుకోవాలి కావచ్చు అని వాడు తెలుసుకుంది నెక్స్ట్ టైం ఈవె సాయంత్రం కూలు పెనుకొస్తానంటే అంత కొరుక్కొచ్చే మొహం అయితే చెప్పాలా ఇట్ మేక్ యు అండర్స్టాండ్ దాస్తే బాగుంటుందో తెలీదు మిస్అండర్స్టాండ్ చేస్తే మిస్అండర్స్టాండ్ చేసుకున్నట్టు మీకు తెలియదు అదృష్టం ఫస్ట్ వాళ్ళు ఎందుకంటే వాళ్ళ కోపం వస్తే మిస్అండర్స్టాండింగ్ వచ్చే దే టు గెట్ యాంగ్రీ అది ఉంటుంది ఇరిటేటెడ్ అది ఉంటుంది ఉన్నప్పుడు వాళ్ళకున్న మెంటల్ థ్రేట్ ఏంటంటే They grow silent while angry when angry